ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు గురువారం. ఈ గురువారం రోజు ముఖ్యంగా మనం కుబేరుణ్ణి పూజించుకుంటూ ఉంటాం. అలాంటి ఈ రోజున మనకు గురువారం ప్లస్ మైత్రేయి ముహూర్తం అనేది ఈరోజు మనకు వచ్చింది. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల సమయంలో మైత్రేయి ముహూర్తం అనేది ఉందండి. అందులోనూ కుబేర కుబేరుణ్ణి పూజించుకునేటువంటి ఈ గురువారం రోజు రావటం చాలా విశేషం. ఈ సమయంలో మనం ఒక చిన్న పని చేయడం వల్ల మనకున్న అప్పులు కానివ్వండి, మనకు రావాల్సిన డబ్బులు కానివ్వండి, ఇవన్నింటికీ వచ్చేటువంటి ఒక గొప్ప ముహూర్తం, చాలా శక్తివంతమైన ముహూర్తం. ఈ టైంలో గనక ఇప్పుడు చెప్పిన విధంగా మనం చేసుకొని కుబేరుడి మంత్రాన్ని గనక మనం ఒక ఆరు సార్లు చెప్పుకోగలిగితే తప్పకుండా మనం అనుకున్న పని అనేది సక్సెస్ అవుతుంది. అది ఎలా, ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విషయాన్ని పూర్తిగా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. తప్పకుండా మిస్ చేయకుండా పూర్తిగా వీడియోనైతే చూడండి. కొత్తగా మన వీడియోని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల ఆ గంట సమయంలో మనం ఒక నోట్ అనేది తీసుకోవాలి. కొంత అమౌంట్, ఒక ఫైవ్ రూపీస్ కానీ, ten rupees, fifty rupees, hundred rupees, five hundred, ఏ ఏ అమౌంట్ అయినా కానీ దాన్ని మనం తిరిగి ఖర్చు చేయకూడదు. కాబట్టి పెద్ద నోట్ అయితే మనం ఖర్చు చేసేస్తాం కాబట్టి చిన్న నోటుగా ఉండేది ఒక హండ్రెడ్ రూపీస్ కానీ, టెన్ రూపీస్ కానీ, ఫిఫ్టీ రూపీస్ కానీ తీసుకొని ఆ డబ్బులు అనేది ఆ ముహూర్తంలో మనం ఏదైనా ఒక ఎన్వలప్ కవర్లో కానీ, లేదంటే ఒక గాజు బౌల్లో కానీ మనం దాంట్లో ఎప్పటికీ దాన్ని అలాగే ఉంచే విధంగా, దాన్ని మనం తీసి బీరువాలో పెట్టుకునే విధంగా మీరు డబ్బాలో కావచ్చు, కవర్లో కావచ్చు, మనం దాచుంచుకునే విధంగా ఒక మనం ప్యాకెట్ అనేది చేసుకోవాలి. అలా చేసుకొని ఆ టైంలోనే మనం బీరువాలో అనేది పెట్టేసుకోవాలి. అప్పుడు ఆ కవర్లో కానీ ఆ డబ్బాలో కానీ మీరు ఆ అమౌంట్ అనేది దాచి ఉంచే సమయంలో ఆ ముహూర్తం ఆ గంట సమయం లోపల ఈ మంత్రాన్ని కూడా మీరు ఒక ఆరు సార్లు అనేది చెప్పుకోవాలి. ఆ డబ్బులు మీ చేతిలో పట్టుకొని ఆరు సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. అలా చెప్పుకున్నప్పుడు ఏంటి అంటే కుబేరుని అనుగ్రహం మనకు కలుగుతుంది. అప్పుడు అలా దాచి ఉంచిన ఆ డబ్బుల్ని మీరు ఎప్పుడైనా సరే మీరు అప్పు అనేది తీర్చేటప్పుడు కానివ్వచ్చు, మీ మీకు ఇవ్వవలసిన వాళ్ళ డబ్బు అనేది మీ చేతికి అందినప్పుడు కావచ్చు, ఈ అమౌంట్ని మీరు దాచి ఉంచిన ఆ పది రూపాయల నోటు కానీ యాభై రూపాయల నోటు కానీ దాంట్లో కలిపి మీరు వాడుకున్నట్లయితే అప్పు తీర్చేటప్పుడైతే ఈ అమౌంట్ని దాంట్లో కలిపి మీరు అప్పు ఇవ్వచ్చు. మీకు రావాల్సిన డబ్బులు వచ్చినప్పుడు ఆ డబ్బుల్లో ఈ అమౌంట్ని తీసుకొని మీరు ఉపయోగించుకోవచ్చు. అలా చేయడం వల్ల తొందరగా అప్పు అనేది తీరిపోతుంది. ఇక ఎప్పటికీ కూడా అప్పులు అనేటివి చెయ్యరు, చేసినా కూడా త్వరగా తీరుతుంది. మీకు రావాల్సిన డబ్బులు వచ్చేసాయి అంటే అవి మీకు ఎవరైనా ఎవరికైనా ఇచ్చినా కూడా ఆ డబ్బులు అనేది మీకు త్వరగా తిరిగి వస్తాయన్నమాట. మనం కుబేరుని అనుగ్రహంతో మనం చేసిన పరిహారంతో వచ్చిన డబ్బులు అన్నమాట. కాబట్టి ఆయన అనుగ్రహాన్ని మనం ఎల్లప్పుడూ పొందాలి అంటే ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఒక ఆరు సార్లు అనేది మైత్రేయి ముహూర్తంలో తప్పకుండా ఆరు సార్లు అనేది చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒక స్క్రీన్ షాట్ అని తీసుకోండి. తప్పకుండా మనం గురువారం గురువారం కూడా ఈ మంత్రం అనేది చెప్పుకుంటూ ఉండొచ్చు. ఆయన అనుగ్రహం లేనిదే మనకు ఏ పని జరగదు కదా. మనకు డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అంటే ఆయన అనుగ్రహం మనపై పూర్తిగా ఉండాలి. ఆ మంత్రం చూడండి. ఓం యక్షరాజాయ విద్మహి వైశ్రవణయ ధీమహి తన్నో కుబేర ప్రచోదయాత్. ఓం యక్షరాజాయ విద్మహి వైశ్రవణయ ధీమహి తన్నో కుబేర ప్రచోదయాత్. అలా ఈ మంత్రాన్ని ఒక ఆరు సార్లు పాటు మనం ఈ మైత్రేయి ముహూర్తంలో తప్పకుండా టైం అనేది మిస్ అవుద్దండి. ఖచ్చితంగా ముహూర్తం అంటే కరెక్ట్ ఆ టైమింగ్లోనే చెప్పుకోవాలి. నాలుగు గంటల నుంచి ఐదు గంటల సమయం మధ్యలో, అంటే ఒక గంట సమయం అన్నమాట. ఆ సమయంలో ఈ విధంగా మీరు ఒక ఎన్వలాప్ కవర్లో అమౌంట్ అనేది దాచి ఈ మంత్రాన్ని చెప్పుకొని దాన్ని మీ బీరువాలో ఖర్చు పెట్టకుండా దాచి ఉంచుకోండి. ఇలా చేసినప్పుడు ఏంటి అంటే మనం అనుకున్న డబ్బులు అనేటివి మనకు తిరిగి రావటం, మన మనకు ఉన్న అప్పులు తీరిపోవటం అనేది తప్పకుండా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ టైం అనేది మిస్ కాకుండా ఈ పని అనేది చేసి చూడండి. తర్వాత అద్భుతం మీరే చూస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.